మీతో అప్డేట్ చూస్తే జగిత్యాలకు ప్రధాని మోదీ చేరుకున్నారు ప్రస్తుతం జగిత్యాల్లో బిజెపి నిర్వహిస్తున్న విజయ సంకల్ప సభలో బండి సంజయ్ మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం వాళ్ళు పైకి అన్న అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న భరిస్తారా భరిస్తారా అటువంటి వీరులకు గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చన్న కొడుకులు ఇక్కడ అడ్డపెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సహాయం చేసుకోడానికి వాళ్ళకు సహకరించడానికి చెవులకి రక్తం కారణం లేదా కారణం లేదా మా జితేందర్ అన్న మా రామన్న గోపన్న మోసరం కూడా చూడాల లేదా అన్న వాళ్ళు చస్తామని తెలుసన్న వాళ్ళకు చనిపోతామని తెలుసన్న సంభూతమని వార్నింగ్ ఇచ్చిందన్న పోస్టర్లు ఇచ్చిన టైం డేట్ ప్లేస్ డిసైడ్ వేసిన కానీ ఏ రోజు నా జితేంద్రన్న నా మోసరం గౌడ్ రామన్న గోపన్న జెండా ఇంకా పోలేదన్న నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జయని ప్రాణ త్యాగం చేసిన నా వీరు గడ్డ అనేది అటువంటి గడ్డ మీద నిర్ణయిస్తే ఎట్లుండాలన్నా ఇస్తారా లేదా ఇద్దామా లేదా ఎత్తురన్నా రెండు చేతుల పైకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్ బీఆర్ఎస్ గజ గజ పడుతున్నారు భారతీయ జనతా పార్టీలు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట ఓట్లు అయ్యద్దట అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారానా ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలి భారతీయ జనతా పార్టీ పక్కా బరాబర్ బరాబర్ రాముని గుడి కట్టిన పార్టీ ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ బరాబర్ రాముని పేరు చెప్పుకొని వస్తాం మీకు దమ్ముంటే మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ వస్తుంది రామునికి ఓటే అయినా రాముని వ్యతిరేకలకు ఓటేనా తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది అరే ఊరికైనా వచ్చిందా అన్న రాముని గుడి ఎంతమంది కరసేవకులు బలిదానమైన ఎంతమంది కరసేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్న ఆ కర సేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వం ములాయ సింగ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి